గతంలోనే గ్రామ సభలు పెట్టుకోవడం జరిగింది. మనకి ఉన్న డౌట్స్ అన్ని దాదాపుగా క్లారిఫై చేసుకోవడం జరిగింది. మనం గతంలో కూడా నారాయణ గారితో కూర్చొని మనం మాట్లాడటం కూడా జరిగింది. మళ్ళీ ఇప్పుడు మంత్రివర్యులు వచ్చే ముందు కూడా మనం మాట్లాడుకోవటం, మీకు కొన్ని రకాల డౌట్లు ఉండటం నేను క్లియర్ చేయడం కూడా జరిగింది. మళ్ళీ ప్రస్తుతానికి ఈ 4 గ్రామాలు పోలింగ్ విధానంలో తీసుకోవడానికి డిసైడ్ చేయడం జరిగింది. వైకుంఠపురం, పెదమద్దూరు, ఎండ్రాయి, కర్లపూడి ఈ 4 గ్రామాలని జనరల్గా అక్కడ రాజధానిలో ఏ గ్రామంలో ప్లాట్లు తీసుకుంటే, ల్యాండ్ తీసుకుంటే ఆ గ్రామంలోనే ప్లాట్లు ఇవ్వడం జరిగింది. కానీ నేనేమడిగానంటే సార్ని, అవకాశం ఉంటే 4 గ్రామాలని ఒక యూనిట్గా చేసుకొని ఒక చోట ఇస్తే ఒక టౌన్షిప్ లాగా ఉంటుంది సార్, ఏదన్నా అవకాశం ఉంటే దాన్ని పరిశీలించమని అడగడం జరిగింది. అట్లానే మీరు అడుగుతున్న డౌట్ కొంచెం పెంచమని అడిగారు, అది మంత్రివర్యుల దృష్టికి తీసుకొస్తున్నాను. అట్లానే రైతులకు సంబంధించి రుణమాఫీ గురించి అడుగుతున్నారు, అది కూడా నేను మంత్రివర్యుల దృష్టికి తీసుకొస్తున్నాను. లేకపోతే మా కాన్స్టిట్యున్సీకి రాజధానిలో డెవలప్మెంట్ చేస్తున్నారు కదా సార్, మన కాన్స్టిట్యున్సీకి ఏమి మనం కొత్తగా ల్యాండ్ ఇస్తున్నాము, ఏం డెవలప్మెంట్ వస్తుంది అని అడుగుతున్నారు. దానికి గతంలో సార్ చెప్పారు, మళ్ళీ ఇప్పుడు సభాముఖంగా.